హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మన తాండూరులో పరిస్థితి చాలా దీనంగా ఉంది. గత 4-5 రోజుల నుంచి చిన్నపాటి వర్షం పడ్డా కూడా ఇక్కడ నీళ్ళు ఆగడం జరుగుతుంది. మొత్తం డ్రైనేజ్ వాటర్ మొత్తం రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. మరి తాండూరులో ఉన్నటువంటి మున్సిపల్ వ్యవస్థ కానీ, మన కమిషనర్, మున్సిపల్ చైర్మన్ గారి వాళ్ళకి కనిపిస్తలేదా? మరి త్వరగా, అతి త్వరగా మళ్ళీ దీనికి పరిష్కారం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తూ, మరి ఈరోజు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేకుండా ఉంది. మరి తాండూరు నియోజకవర్గ ప్రజలకు కూడా మేము కోరడం ఏమిటంటే, వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చినట్లయితే తాండూరు అభివృద్ధికి ప్రధానంగా మొట్టమొదట మేము ముందుండి కృషి చేస్తామని తాండూరు నియోజకవర్గ ప్రజలకు మాకు కూడా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో అవకాశం ఇవ్వగలరని మేము కోరుకుంటూ, మరి అలాగే ఈ రేపటి వరకు కూడా ఈ మురికిని తొలగించకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధర్నా కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.